Hello, hi, welcome back to our channel Sushma Sweet Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఇవాళైతే ర్యాండమ్ vlog స్టార్ట్ చేశానమాట. మార్నింగే భానుకైతే లంచ్ బాక్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసి వాడిని పంపించేశాక ఇక నేనైతే ఇంకా యాజ్ యూజువల్గా సబ్జా వాటర్ అయితే తీసేసుకున్నాను. సబ్జా వాటర్ తీసుకొని కాస్త గ్యాప్ ఇవ్వాలి కాబట్టి ఆ గ్యాప్లో కొంచెం మొక్కలకి వాటర్ అయితే స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇంకా వాటర్ అన్నీ కూడా స్ప్రే చేసేసాక నా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. తెలుసు కదా, నట్స్, డ్రై నట్స్ అన్నీ కూడా సోక్ చేసుకొని ఇంకా యాజ్ యూజువల్గా నట్స్ జ్యూస్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకొని కాసేపు అయితే ఈ బుద్ధ స్టాచ్యూ దగ్గర కూర్చున్నానండి. ఏం లేదు, జస్ట్ మార్నింగ్ నుంచి మూడ్ స్వింగ్స్ ఉంటాయి కదా, సో ఇవాళ కొంచెం లోగా అనిపిస్తుంది. అందుకోసం ఇంక ఇలా బుద్ధ స్టాచ్యూ దగ్గర కూర్చొని నాలో నేను కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా మిగతా వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. చాలామందికి మూడ్ స్వింగ్స్ అయితే ఉండనే ఉంటాయి. అలా నాకు మార్నింగ్ లేవగానే కొంచెం లోగా అనిపించింది. అందుకోసం ఇలా బుద్ధ స్టాచ్యూ దగ్గర కూర్చొని కాస్త ఆయనతో మాట్లాడినట్టుగా నాలో నేను మాట్లాడుకుంటూ కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అయితే వెతికేశాను అనమాట. అలా మనలో మనం కాస్త టైం స్పెండ్ చేశాము అంటే కనుక డెఫినెట్గా సో మెనీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ మనలోనే దొరుకుతాయండి. అలా కాసేపు టైం స్పెండ్ చేయడం వల్ల కొంచెం బూస్టప్ అనిపించింది, యాక్టివ్నెస్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా యాక్టివ్నెస్ రాగానే ఇంకా మామూలే కదా, వర్క్స్ అన్నీ కూడా చేసుకోవాల్సిందే, తప్పదు. ఇంకా మార్నింగ్ అసలు ఏ వర్క్స్ కూడా చేయాలనిపించలేదు. బట్ కాసేపు నాతో నేను మాట్లాడుకున్న తర్వాత కొంచెం ప్రాబ్లమ్ సొల్యూషన్స్ దొరికాక కొంచెం ఫ్రీ అయిపోయింది మైండ్ అంతా కూడా, రిలాక్స్గా ఇంకా మిగతా వర్క్స్ అన్నీ కూడా చేసేసాను.
ఇంకలా household chores అన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని మరి కిచెన్లోకి అయితే వచ్చేసాను. లంచ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇవాళ నేను చేయబోతున్న రెసిపీ capsicum egg curry అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. ఇంకా యాక్చువల్గా capsicum egg curry చేయాలని నా థాట్ కాదు. మార్నింగే మా వారు డ్యూటీకి వెళ్తూ వెళ్తూ ఎగ్స్ అయితే బాయిల్ చేసి వెళ్ళిపోయారనమాట. అలా ఆయన కొన్ని తీసుకొని ఇంకా బ్యాలెన్స్గా ఒక త్రీ ఎగ్స్ అయితే అలానే ఉంచారు. ఇంకా ఆ త్రీ ఎగ్స్ అనేది వేస్ట్ కాకుండా నేను ఇంకా క్యాప్సికమ్ కర్రీలోకి యాడ్ చేశాను. చాలా చాలా బాగా కుదిరిందండి, నిజంగా సూపర్ టేస్టీగా ఉంది. ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసుకోండి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. ఏం లేదు, కడాయి ప్లేస్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని పసుపు కారం వేసేసుకొని ఎగ్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు అదే కడాయిలోనే ఇలాచి, చెక్క, లవంగా, జస్ట్ హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకొని అవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంక ఇందులోనే జస్ట్ హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను పన్నీర్ కర్రీ అయితే చేసుకుంటున్నాను నా కోసం, నా డైట్ కోసం. ఈ పన్నీర్ ఏంటంటే స్టోర్ చేసుకునేది వాటర్లో స్టోర్ చేస్తాను కదా, ఇది డైలీ మనం వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. అందుకోసం ఇలా కట్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి ఇలా ఎయిట్ ఎయిట్ కంటైనర్లో ప్లేస్ చేసేస్తాను. సో ఇంకా పన్నీర్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా క్యాప్సికమ్ అన్నీ కూడా మంచిగా మగ్గిపోతున్నాయి.
ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేసుకొని టూ టీ స్పూన్స్ కారం, టూ టీ స్పూన్స్ ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ జీరా powder, one teaspoon chicken masala powder కూడా వేసానండి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే పించ్ ఆఫ్ షుగర్ కూడా వేసుకోండి. స్పైసెస్ అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇంకా వేసేసుకొని మంచిగా మిక్స్ ఇచ్చేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అండ్ ఇక్కడ నా కోసం నేను చేసుకుంటున్నానండి, జస్ట్ ఘీ యాడ్ చేసుకొని యాజ్ యూజువల్ రెసిపీనే. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వేసుకొని మంచిగా మగ్గిపోయాక పసుపు, సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ కొన్ని క్యాప్సికమ్ స్టీమ్తో బాయిల్ చేసేసుకున్నాను. ఆ క్యాప్సికమ్ అనేది అందులో యాడ్ చేయాలన్నమాట. అంత లోపల ఈ కర్రీలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసేసుకొని మిక్స్ ఇచ్చాక టూ టేబుల్ స్పూన్ శనగపిండి తీసేసుకొని కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి ఇందులో మిక్స్ చేశాను. ఆ తర్వాత one teaspoon garam masala, one tablespoon kasuri methi కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసేసుకొని కలిపేసుకొని, మనకి ఇంకా వాటర్ గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మూత పెట్టుకొని సిమ్లోనే మగ్గించుకోవాలండి. అండ్ ఇక్కడైతే క్యాప్సికమ్ బాయిల్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ యాడ్ చేసేసుకొని పన్నీర్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఒక పౌడర్ అయితే యాడ్ చేసేస్తానమాట. డ్రై నట్స్ది sunflower seeds one tablespoon, పుచ్చగింజలు వన్ టేబుల్ స్పూన్ అండ్ అలాగే కొంచెం సోంపు అనమాట. ఇవి గ్రైండ్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని జస్ట్ వన్ మినిట్ పెట్టేస్తానండి. అంతే, నా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడైతే దాదాపు capsicum curry కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్లీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అండ్ ఇక్కడైతే నా లంచ్ రెడీ అయిపోయింది. నా లంచ్ సర్వ్ చేసేసుకుంటున్నాను. నేను లెవెన్ థర్టీకే లంచ్ చేస్తాను కదా, సో అందుకోసం ఫటాఫట్గా తినేస్తున్నాను. ఇంకా నా లంచ్ ఫినిష్ అయ్యాకే ఇంకా మిగతా వర్క్స్ చేసుకుంటానమాట. యాజ్ యూజువల్గా వన్ పుల్కా, హాఫ్ కీరా అండ్ అలాగే పన్నీర్ capsicum curry, ఇది నా లంచ్ అండి. అండ్ ఇక్కడ వచ్చేసి కార్నర్ ఉంటుంది కదా గ్యాస్ స్టవ్ పక్కన, అక్కడంతా కూడా చాలా గ్రీజీగా మారిపోతుంది. వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆ వీక్ డే ఇది అయిపోయింది, సో క్లీన్ అంతే చేసేసుకుంటున్నాను క్లియర్గా. చాలా గ్రీజీగా మారిపోతాయి అనమాట ఇక్కడ ఉన్నవన్నీ కూడా. వీక్లీ వన్స్ ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే, ఇది ఒక హ్యాబిట్గా మార్చుకున్నామంటే కనుక కిచెన్ చాలా క్లీన్గా ఉంటుంది ఆల్వేస్. సో అదనమాట.
ఇంకా అలాగే గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మొత్తం స్టాండ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి అవన్నీ కూడా వాష్ చేసేసి పక్కన పెట్టేశాక టోటల్ స్టవ్ అంతా కూడా గ్రీజీగా ఉంటుంది కదా కుక్ చేశాక. యాజ్ యూజువల్గా డైలీ క్లీన్ చేసుకుంటాను ఇదైతే మాత్రం, ఇది వీక్లీ వన్స్ అయితే కాదండి. బట్ కానీ ఏదైనా కూడా counter top cleaning weekly once చేసుకుంటే చాలా క్లీన్గా నీట్గా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా టైల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మనం ఎన్ని వంటలైనా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అదే కిచెన్ డర్టీగా ఉందంటే కనుక ఏ వర్క్స్ కూడా చేసుకోలేము, అది నా ఉద్దేశం. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే చాలా రిలాక్స్గా ఉంటుంది నాకైతే మాత్రం. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుందండి నైట్. ఈ టైంకి అయితే నా ఫ్రెండ్ వచ్చారు. తినైతే నా డిగ్రీ క్లాస్మేట్ అనమాట, నా సిస్టర్. తిన పేరు సువర్ణ అనమాట. సువర్ణ గారు వాళ్ళ హస్బెండ్, వైట్ షర్ట్ వాళ్ళ హస్బెండ్ అండి. ఆ పక్కన ఉన్నది వాళ్ళ అన్నయ్య, సువర్ణ గారు వాళ్ళ అన్నయ్య. సో వాళ్ళైతే లెవెన్ ఫార్టీకి అలా ఇంటికైతే వచ్చేసారు. యాక్చువల్గా వీళ్ళు స్టే చేసేది హైదరాబాద్లో అండి, హైదరాబాద్లో ఉంటారనమాట. విజయవాడకి వాళ్ళ రిలేటివ్స్ మ్యారేజ్ ఉందని చెప్పేసి వచ్చారు. ఎలాగైనా వచ్చాం కదా అని చెప్పేసి కలుద్దాం అని చెప్పేసి వచ్చారనమాట. బట్ కానీ ఎర్లీ మార్నింగే ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళిపోవాలి, అందుకోసమే నైట్ ఏ టైం అయినా సరే వచ్చి నేను కలిసే వెళ్తానని చెప్పేసి అన్నారు. చూసారా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. వాళ్ళు ఆ టైంకి రావడం కరెక్టా కాదా అనేసి అడుగుతూనే ఉన్నారు. బట్ కానీ ఎందుకు కరెక్ట్ కాదు, మన కోసం ఏ టైంలో వస్తే ఏంటండి, అఫెక్షనేట్గా వస్తే చాలు కదా. సో నాకు రావడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. నేను జాబ్ చేస్తున్నప్పుడు ట్రైనింగ్ పర్పస్ హైదరాబాద్ వెళ్ళింటే మా కొలీగ్స్ అందరం కూడా వెళ్ళామన్నమాట తిన హౌస్కి. అసలు ఎంత బాగా ట్రీట్ చేశారంటే I never forget it అండి నిజంగా. సో అదనమాట. ఇంకా వాళ్ళు ఆ టైంకి వచ్చేసి మంచిగా టైం స్పెండ్ చేసి వెళ్ళారు. బట్ కానీ నా చేతులతో నేను ఏం వండి పెట్టలేదు, అదొక్కటే మిస్సింగ్ అనమాట. బట్ సమ్ అదర్ టైం అయితే ఖచ్చితంగా వస్తామని అయితే చెప్పారు. మేము కూడా హైదరాబాద్ వెళ్ళినప్పుడు డెఫినెట్గా వెళ్తాము. సో అదనమాట ఇవాళకి ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ vlog కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరో vlogతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.